సిరిసిల్ల ఆర్యవైశ్య సంఘం నుంచి ఒక చిరు సత్కారం. మిగతా వాళ్ళందరూ కూడా కొద్దిగా సహకరించాలి. ఇక ఉపన్యాసాలు అయిపోతే తర్వాత కార్యక్రమం అదే ఉంటుంది.
కలవరమాయే మాలో మా బడిలో, కన్నుల నిండా నీరే ఆయే, మనసే ఎంతో బరువైపోయి. కలవరమాయే మాలో మా బడిలో, కలవరమాయే మాలో మా బడిలో, పిల్లలలోన అలజడి ఆయే, మనసులు అన్ని బాధతో నిండి. కలవరమాయే మాలో మా బడిలో, కలవరమాయే మాలో మా బడిలో. బడిలో మీకు బంధం ముగియగ వయసుల గంట మోగింది. బడితో మీకు బంధం ముగియగ వయసుల గంట మోగింది. 61 కారణాన విరమణ కృత కృషే, 61 కారణాన విరమణ కృత కృషే. ఆనందాలే మదిలో నింపి పదవిని విరమణ పొందే. కలవరమాయే మాలో మా బడిలో, కలవరమాయే మాలో మా బడిలో, కన్నుల నిండా నీరే ఆయే, మనసే ఎంత బరువైపోయి. కలవరమాయే మాలో మా బడిలో, కలవరమాయే మాలో మా బడిలో. Thank you.
నానా నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.